ఎడారిలో సెలయేర్లు మార్చి ఇరవై ఆరవ తారీఖు. నెరవేర్చడానికి ఇష్టం లేని కోరిక దేన్ని పరిశుద్ధాత్మ నీలో కలిగించదు. కాబట్టి నీ విశ్వాసం రెక్కలు విప్పుకొని ఆకాశానికి ఎగిరి నీ కంటికి ఆనిందంత మేర ఉన్న భూమిని స్వాధీనం చేసుకోవాలి. ఎస్ఏ కీన్. విశ్వాసం అనే కంటితో నువ్వు చూపి చూసిన ప్రతి దీవెన నీ సొంతం అయినట్టే భావించు. ఎంత దూరం చూడగలిగితే అంత దూరం చూడు, అంతా నీదే. క్రైస్తవ జీవితంలో ఏ సుదూర తీరాలను చేరాలనుకుంటున్నావో, క్రీస్తుకు ఎంత శ్రేష్టమైన సేవ చేయాలనుకుంటున్నావో అవన్నీ విశ్వాసంలో సాధ్యమే. ఆ తర్వాత ఇంకా దగ్గరికి రా. నీ బైబిల్ చూపిన దారిలో ఆత్మ నడిపింపుకి విధేయుడవై దేవుని సన్నిధిని నీ ఆపాద మస్తకము బాప్తిస్మం పొందు. ఆయన తన మహిమ సంపూర్ణతను చూడగలిగేలా నీ నేత్ర నీ ఆత్మ నేత్రాలను తెరచినప్పుడు నువ్వు చూసేదంతా నీ వారసత్వం అన్న నిశ్చయితను కలిగి ఉంది. తన వాక్యంలో ఆయన చేసిన వాగ్దానాలు, ఆయన ప్రేరణ వల్ల నీలో నిదుర నిదురలేచే ఆకాంక్షలు, యేసుని వెంబడించే వాడికి దొరికే అవకాశాలు అన్నీ నీ సొంతమే. వాటిని స్వాధీనం చేసుకో. నీ కనుచూపు మేరలోని భూమంతా నీకు ఇయ్యబడింది. మన దేవునికి మనపై ఉన్న కృప మన మనస్సులో తలెత్తే స్పందనలోనే ప్రత్యక్షపరచబడుతుంది. ఉదాహరణకి చూడండి, చలికాలం మంచుకు వచ్చినప్పుడు ఎక్కడో ఉన్న పక్షి వెచ్చదనం, సూర్యకాంతి కోసం ఖండాలు సముద్రాలు దాటి దక్షిణ ప్రాంతాలకి వలస పోవాలన్న జ్ఞానాన్ని దేవుడు వాటికి అల్పమైన మస్తిష్కంలో ఉంచాడు. అవి ప్రయాణం ప్రారంభించాక వాటికి ఆశాభంగం కలగడం దేవునికి ఇష్టం కాదు. వాటికి ఆ ఆలోచన ఎలా ఇచ్చాడో అలానే వాటి గమ్యంలో మృదువైన పిల్లగాలి, ప్రకాశవంతమైన ఎండను సిద్ధం చేస్తాడు. క్రేన్లు అనే పక్షులు రష్యాలోని సైబీరియాలో మంచు గాలులకు ప్రారంభం కాగానే దాదాపు పదివేల కిలోమీటర్లు ప్రయాణించి భారతదేశంలోని భరత్పూర్ అనే చోటికి వలస వచ్చాయి. ఇక్కడికి రావాలన్న జ్ఞానం ఆ పక్షులకి దేవుడే ఇచ్చాడు. అలానే ఇక్కడ వాటి కోసం ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కూడా సిద్ధపరిచాడు.
పరలోక సంబంధమైన నిరీక్షణతో మన ఆత్మలను వెలిగించిన దేవుడు ఆ ఆశ వైపుకి మనం వేగిరపడే సమయంలో మనల్ని మోసగించడు. వాటిని అను అనుగ్రహించలేకుండా ఆయన చెయ్యి కొరచ కాలేదు. వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొనిరి. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనము. ఆమేన్. Please like, share and subscribe.